కనీసం 40 కోట్ల మంది దళితుల కోసం రాజకీయాల్లోకి రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చేయండి బయటికి, టీడీపీలోంచి రండి, జనసేనలోంచి రండి, కాంగ్రెస్ పార్టీలోంచి రండి, ఇండిపెండెంట్గా పోటీ చేయండి. లేదా Republican Party, schedule caste federation, doctor BR Ambedkar గారు స్థాపించిన పార్టీ, ఆ పార్టీ మీద నామినేషన్ వేసి గెలిస్తే ఆ గెలిచిన నియోజకవర్గాన్ని పాకిస్తాన్లో కలిపిన దుర్మార్గులు వీళ్ళు. బీసీలకి రిజర్వేషన్ అంటే మండల కమిషన్కి దానికి అడ్డు తగిలారు, కానీ బీసీలు రారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎస్సీలు వేరే రాష్ట్రంలో బీసీలు, అక్కడ బీసీలు ఇంకో రాష్ట్రంలో ఎస్సీలు. ఈ ప్రధానమంత్రి ఓసీ. ఈ పిచ్చ లెక్కలు, ఈ తిక్కల పనులకి కాంగ్రెస్ గవర్నమెంట్లోనే వాళ్ళని బీసీ జాబితాలో కలిపారు. ఓటు బ్యాంకు రాజకీయాలు కలిపారు. బీసీ ప్రధానమంత్రి చెప్పుకున్నాడు ఆయన. వీళ్ళు మొత్తాన్ని కూడా మాలా మాదిగలు అంటే పడదు. అరుంధతి పుత్రులు అని చెప్తారు మాదిగలు. వాస్తవంగా అయితే జాంబవంతుడు రాజు, జాంబవ దీపం, ఈ దేశానికి భూమి పుత్రులు మాదిగలు. జాంబవంతుడు, అరుంధతి రాణి, మగధ సామ్రాజ్యం, మహారాష్ట్రలో మహారా రెజిమెంటు, మగధీరులు, యుద్ధ వీరులు, పల్నాడు చరిత్ర, మాల కనుమనీయుడు. ఈ బేపనుని అడగండి, ఈ పంచములు ఎక్కడి నుంచి వచ్చారో అడగండి, చెప్పడీడు. తల నుంచి బ్రాహ్మణులు మేము పుట్టాం బ్రహ్మపుత్రులు అంటాడు, భుజాల నుంచి క్షత్రియులు అంటాడు, ఉదయం నుంచి పొట్ట నుంచి ఏమో వైశ్యులు అంటాడు, ఈ కాళ్ళ నుంచి శూద్రులు అంటాడు. మీరు ఈ పంచములు ఎక్కడి నుంచి వచ్చాడంటే చెప్పడాడు. బేపనోళ్ళలోనే ప్రశ్నించినోడిని ఊరు వెలుపలు పెట్టాడు, వెలివేశాడు. ఆడిని ప్రశ్నించే ఆడి కులంలో ఉన్నాడు వెలేశాడు. అలా వెలేసుకుంటా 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 సోమరోడు, కుక్క, పంది, నీచాతి నీచమైనోడు, ప్రజలు చూసి అసహించుకునేటువంటి మానవత్వం లేని మృగం ఈ బేపనోడు, కులం కనిపెట్టి బేపనోడు ఈరోజు దేశాన్ని నాశనం చేస్తున్నాడు.
ఇంత జరుగుతున్నా కానీ వీటికి కనికరం లేదు. అరే సాటి మనుషుల్ని మనం హింసిస్తున్నాం, బాధిస్తున్నాం, మనం దేవుళ్ళు ఎట్టయ్యాంరా? కూర్చుని మనం మనల్ని పరిశీలన చేసుకుందాం. మొన్న ఉత్తరప్రదేశ్లోనే ఎక్కడో బుల్లెట్ మీద ఒక కాలేజీకి వెళ్ళేందుకు ఒక దళితుడి చేతులు నరికారు. స్కూల్లో పిల్లోడు కుండలో నీళ్లు తాగినందుకు టీచర్ కొట్టి చంపింది. గుర్రం మీద పెళ్ళైతే ఊరేగితే ఆయన కొట్టి చంపారు. ఇటువంటి సంఘటనలు లెక్కే లేవు. ఈ మాలలకి మాదిలకి సిగ్గు శరం లేదు, రోషం పౌరుషం లేదు. చలో ఉత్తరప్రదేశ్, చలో మధ్యప్రదేశ్, చలో మణిపూర్, యుద్ధం ప్రకటించాలి నా కొడుకుల్ని, గాలి నా కొడుకుల్ని. ఈ పోలీసు వాళ్ళు పట్టించుకోరు, కలెక్టర్లు పట్టించుకోరు. జనాలు ఏం చేద్దామని మీరు నాయకులుగా ఉంది. మాలమహానాడు నాయకులు 111, జాతీయ నాయకులు 54. కళ్ళ ముందు నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు. ఎవడిచ్చాడు వీళ్ళకి అధికారం? అన్నిటికీ పరిష్కారం ఈవీఎంలో లేకుండా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపితే, ఒకవేళ ఈ కులం కావాలనుకునే బీసీలు వేసుకుంటారు. బీజేపీ వేసుకోండి బాబులో, దొరలో వేసుకోండి. వేసుకుంటే మీకు సపరేట్ రాజ్యాంగం వస్తుంది, మనుధర్మశాస్త్రం వస్తుంది, మనుస్మృతి వస్తుంది. దాంట్లో స్త్రీలకు హక్కులు ఉండవు. భర్త చనిపోయినామంటే భార్యను కూడా చంపేస్తారు. సతీసహగమనం, సజీవంగా అగ్ని మీద పెట్టి, మంటల మీద పెట్టి, కట్టెల మీద పెట్టి కాలుస్తారు. ఇంకోటి ఏంటంటే ఆ మనుధర్మశాస్త్ర చట్టాల్లో తప్పుకున్న వాళ్ళు ఎవరన్నా వేపనోడు క్షమాభిక్ష పెట్టి తప్పుకుంటే విధవరాలు పెళ్లి చేసుకోకూడదు, ఇంట్లోంచి బయటికి రాకూడదు, గుండు గీకి తెల్ల చీర కట్టి చీకటి గదిలో పెడతారు, బాల్య వివాహాలు చేస్తారు, గుళ్ళో దేవుడికి ముందు పెళ్లి చేస్తారు. ఆ గ్రామంలో తాగుబోతులు దొంగలు అందరితో కూడా వ్యభిచారాలు చేపిస్తారు. ఇదో సపరేటు మనుధర్మశాస్త్రం వస్తుంది, వేసుకోండి. ఈ బేపనోడే కావాలని వేసుకోండి, ఈ నరేంద్ర మోడీ కావాలి మాకే ఓట్లు వేసుకోండి, పర్లేదు. మీరు ఇప్పుడు చెబుతున్నాడుగా ఒక్క బోర్డు ఆస్తులు, క్రైస్తవుల ఆస్తులు మొత్తం మనయే అంటున్నాడుగా. మీ ఎట్టాగో తీసుకోండి బాబులో, దొరలో మీరు తీసుకోండి. మేము హైందవులం, హైందవ శంకరావం, హైందవ గుళ్ళు, స్వయం ప్రతిపత్తి అన్నారు కదా, తీసుకోండి. మా చర్చిలు కూడా తీసేసుకోండి, మసీదులు కూడా తీసేసుకోండి. మేము చూస్తూ ఊరుకుంటాం, మేము మనుషులు కాదు.
మా నాయకులకి రోషం పౌరుషం లేదు, వీళ్ళకి పౌరుషత్వం లేదు, ఓటు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ మీద పడతారు, ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన భిక్షేస్తాడు, అడుక్కున్నోడికి సీట్లు వేసినట్టు వేస్తాడు. ఓట్లు మాయి, సీట్లు వాళ్ళయి, వాళ్ళే పార్టీలు పెట్టుకుంటారు, వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, వాళ్ళే ఎంపీలు అవుతారు. ఎవరి దళితుడిని ఒక్కడు కూడా ముఖ్యమంత్రి చేయడు. చేయగా చేయగా కాంగ్రెస్ పార్టీ చేసింది దామోదరం సంజీవని 11 నెలలే అనేకమైన హింసలు పెట్టేసి 53 సంవత్సరాలకి చచ్చిపోయాడు మొట్టమొదటి ముఖ్యమంత్రి దామోదరం సంజీవ్ గారు. ఇంకదే తెలంగాణలో ఆంధ్రాలో ఈ రెడ్డిలు ఎంతమంది ఉన్నారు, కమ్మలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళదే రాజ్యం. ఈ మాలకి మాదిరికి బీసీలకి ఏం సిగ్గు శరం లేదంతే. 85% ఉన్నామని చెప్పుకుంటారు. మేము ముఖ్యమంత్రులుగా పనిచేయమంటారు, ఎంపీలుగా పనిచేయమంటారు, మేము మీ జెండాలు మోస్తామంటారు. కాబట్టి ఎంత చెప్పినా మీరు పదవులు ఆశ పెట్టుకుంటే ఈ దేశం నాశనం అవుద్ది. నీ ఎమ్మెల్యే వాళ్ళని కోరుకుందా? ఇండిపెండెంట్గా ఎయ్యరా బాబు, ఎయ్యి, నువ్వు నుంచో. ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో నువ్వు జనాలకి ఏం చేసావు? ఎన్ని గ్రామాలు తిరిగావు? ఎస్సీలకి బీసీలకి ఏం చేసావు? నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే దమ్ముగా మాట్లాడగలుగుతాడు, ఎస్పీతో అయినా కలెక్టర్తో అయినా మాట్లాడగలుగుతాడు అన్నావు. లీడర్ ఎవడు ఉంటే రండి, నామినేషన్ వేయండి. ఏ నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన టికెట్ ఇస్తేనే నువ్వు నీకు ఓట్లు వేస్తారా? ఏం ఉండదు. 94లో మహమ్మద్ అలీ గారు పూల కొట్టు ముస్లిము, ఆయనకి 11,000 ఓట్లు పండి బీఎస్పీ, ఒక్క రూపాయి కూడా ఇవ్వలా. నువ్వే ఒక రూపాయి ఇవ్వు, ఓటేయి. ఒక 100 రూపాయలు ఇచ్చి ఓటేయండి, ఎదురు 100 రూపాయలు ఇచ్చి ఓటేయండి. ఇప్పుడు నా బట్టోడు నేనున్నా నామినేషన్ వేసాను అనుకోండి, నాకు తిరగటానికి పెట్రోల్ కూడా డబ్బులు ఉండదు, తినటానికి కూడా ఉండదు నాకు. అరే మన కోసం వచ్చాడు రాయుడు అని చెప్పి అనుకుని నాకు 100 రూపాయలు ఇచ్చి నాకు ఓటేయండి. నేను వస్తానని కంగారు పడము. నేనంటే చాలామందికి పడదు, ఎందుకంటే యథార్థవాది లోక విరోధి అన్నట్టు ఈడో ఒక దరిద్రుడు, ఈడు మళ్ళీ ఎమ్మెల్యే అంటే ఎక్కడికి వెళ్ళి మా కోసం ఏం మాట్లాడతాడు, 100 రూపాయలు ఇవ్వలేడు ఈడు, మళ్ళీ ఎదురు 100 రూపాయలు మమ్మల్ని అడుగుతున్నాడు ఈడు దరిద్రుడు అని చెప్పి తిడతారు నన్ను. నాకు వద్దులే. ఎమ్మెల్యేలు ఎవరన్నా యథార్థవంతులు ఉంటే ఓటుకి 1000 రూపాయలు తీసుకుని ఓటేస్తున్నారు కదా, ఒక్కసారి 1000 రూపాయలు ఇచ్చి ఓటేసి చూడండి. అటు రేపొద్దున గెలిచిన తర్వాత కాలర్ పట్టుకునేరా, నీకు 1000 రూపాయలు ఇచ్చా నేను, నీకు ఓటేసాను, అసెంబ్లీకి వెళ్ళి నా గురించి మాట్లాడవేంట్రా మా గురించి అని చెప్పి మాట్లాడచ్చు. సాధ్యమైనంత వరకు బ్యాలెట్ బాక్స్ ద్వారానే ఎన్నికలు జరుగుతాయి. వచ్చిన ఈ సిగ్గులేని ఎమ్మెల్యేలు ఎంపీలకి ఎదురు డబ్బులు ఇచ్చేద్దాం. 100 ఉంటే 100, 200 ఉంటే 200 డబ్బులు ఇచ్చాయి, నీకు ఓటేస్తున్నా, నువ్వు పార్లమెంట్లో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మా గురించి మాట్లాడు, అసెంబ్లీకి వెళ్ళు, నీకు డబ్బులు ఇస్తున్నా, నువ్వు వెళ్ళు, నువ్వు సేవకుడు, పని చేయి, నువ్వు జీతం తీసుకోబాకు. ఎందుకురా నీకు గన్మెన్లు, Z+ cadre ఎందుకు నీకు? ఒళ్ళు బలిసిందా నీకు? అంత భయస్తుడు, అంత దొంగ, నువ్వు ఎందుకు రాజకీయాలకు వస్తున్నావు అని చెప్పి అడగండి. ఎవడో జీతాలు తీసుకుంటా కిల్లేదు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ. రిలే నిరాహార దీక్షలో మొత్తం మనం యొక్క ఎజెండా పెడదాం. ప్రజావేదిక, ప్రజా సమస్యల వేదిక, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరుపుదాం అని చెప్పి మనం పెడదాం. దయచేసి ముందుగా ఈ మచిలీపట్నంలో పాస్టర్ల అసోసియేషను ఏబిఎల్ గారు, వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు, చాట్ల వెస్లీ గారు, కిరణ్ పాల్ గారు, గాడెల్ డేవిడ్ గారు, దయచేసి రిక్వెస్ట్ అడుగుతున్నా, నేను మీ కళ్ళ ముందు కనపడను, నేను చెబుతున్నా అంతే. మరి నన్ను చూడలేరు మీరు, నన్ను చూస్తే మీకు మైండ్ పోద్ది, పిచ్చి వచ్చేస్తుంది, నన్ను చంపేయాలని చూస్తారు మీరు. నేనేమి రాను. రిలే నిరాహార దీక్ష పెట్టండి. రేత్రి పగలు నేను దేశానికి సేవలు చేస్తూనే ఉన్నా. రిలే నిరాహార దీక్షలు పెట్టి జనాలు చాలామంది వస్తారు. మీరు ఒక టెంట్ వేయండి, ఓ పెద్ద టెంట్ వేయండి, కుర్చీలు వేయండి, వందల మంది వచ్చి కూర్చోబోతున్నారు అనుకోండి, వందల మంది వేల మంది వచ్చి కూర్చుంటారు అక్కడ. రిలే నిరాహార దీక్ష. ఇక స్థానిక ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే రవీంద్ర గారు రోజు వస్తాడు, సంఘీభావం తెలియజేస్తాడు. పేర్ని నాని గారు వస్తాడు, ఆర్కే గారు వస్తాడు, కొడాలి శర్మ గారు వస్తారు, పంతం గజేంద్ర గారు వస్తారు, అందరూ వస్తారు. ఇది అందరి సమస్య. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈవీఎంలు దొంగ అన్న సంగతి బీజేపీలో కూడా తెలుసు, దొంగ అని తెలుసు. రండి, దయచేసి రండి. రిలే నిరాహార దీక్షలు, నిరసనలు, రాస్తారోకులు, బందులు ప్రకటించి వారం రోజుల్లో పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. శాశ్వత కాలంగా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాల్సిందే.
ఈవీఎంలు శాశ్వత కాలం తీసేయటమే, ఎట్టి పరిస్థితుల్లో ఈవీఎంలు తీసుకురావడానికి వీల్లేదు. ఎన్నికల కమిషను ఎన్నికల నియమావళి నియమ నిబంధనల్లో మార్పులు చేర్పులు ప్రజాభిప్రాయ సేకరణతో పెట్టాల్సిందే. ఓట్లు అమ్ముకున్నా ఓట్లు కొన్నా 14 సంవత్సరాలు చేయాలి ఈ కుక్కలకే. అమ్ముకున్న కుక్కకి 14 సంవత్సరాలు, కొన్న కుక్కకి కూడా 14 సంవత్సరాలు జైలు వేయాలి. ఇటువంటి సంస్కరణలు తీసుకురావాలి. రిలే నిరాహార దీక్షలో ఎంతోమంది మేధావులు ఉన్నారు. నాకంటే నేను చెప్పేదంటే ఇంతకంటే గొప్ప సబ్జెక్ట్ చేసి చెప్పే మేధావులు ఉన్నారు. ఆ ఎన్నికల కమిషనుకి ప్రతిరోజు కూడా ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్తుంది. ఇది మచిలీపట్నం నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు మొత్తం ప్రజలందరూ కూడా ఈ నరేంద్ర మోడీని దేశం వీధి పంపించేయాలి, జైలుకి పంపించాలి ఈ దొంగనే. ఆపరేషన్ కగార్ అనే ఆదివాసులను చంపేస్తున్నాడు. ABCD వర్గీకరణనే మానవులను చంపడానికి చూస్తున్నాడు. మణిపూర్లో ఆ మణి డైమండ్ వజ్రాల భూమి అదానికి ఇచ్చేయడానికి అక్కడ ఉన్నటువంటి మైతీలుకి కుక్కీలు గొడవపెట్టి కుక్కీలు నాగాలు మయన్మార్ నుంచి వచ్చారని చెప్పి వాళ్ళు తరిమేశారు. దగ్గర దగ్గర 25,000 మంది శరణార్థులుగా ఉన్నారు. ఒక్క పాస్టర్ వెళ్ళడం. ఇంత దుర్మార్గం చేస్తున్న ఈ నరహంతకుడు, ఈ దొంగ, ఈ మోసగాడిని ప్రశ్నించే అవకాశం లేదు. RSS, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, ఈడి కరుణాకర సుగుణాగాడు, కుక్క, పంది, ఆడింగోడు. యేసుక్రీస్తుని లంజా కొడుకు అంటున్నాడు. ఈ లంజా కొడుకు మరియమ్మనే లంజామొండ అంటున్నాడు. ఈ లంజా కొడుకులారా, సిగ్గు శరం లేదురా లంజా కొడుకులారా. మీరు బూతులు తిడితే మాకు రావు, బూతులు రావా? బైబుల్ బూతు పుస్తకం అంటారు లంజా కొడుకులారా. ఒక్క పాస్టర్ రాడు. బైబుల్ అంటే బైబుల్ అన్నా యేసుక్రీస్తు మీ రాముడు జై శ్రీరామ్ అనిపోతే కొడతారా? ఈరోజు కరుణాకర్ సుగుణ, అమార ప్రసాద్, లలిత్ మీ ఈపు విమానం మోత ఎక్కుద్దిరా రాబోయే రోజుల్లో. బ్యాలెట్ బాక్సులు పెట్టనే కుక్కలారా మీరు అందరు జైల్లో ఉంటారు, చచ్చి జైల్లో ఉంటారా. మీ బతుకులు జైల్లోనే గడిచిపోతారా మీకు? భారత రాజ్యాంగం రాయలేదంటారా అమారా ప్రసాద్? పంది, బురద పంది.
అన్నం తిన్నావా, పెంట తిన్నావా, గడ్డి తిన్నారా సిగ్గులేని కుక్కలారా. రిలే నిరాహార దీక్ష పెట్టి ఈ దేశద్రోహుల్ని, ఈ బైబుల్నే కాదు ఖురాన్ని కానీ భగవద్గీత కానీ మత గ్రంథాల్ని మా పరమస్థానం లేకుండా ఎవడు మాట్లాడినా సరే అందరిని అదుపులో తీసుకోవాలి. లాజిక్ ఉండాలి. లేని మాటలు కల్పించిన ఉన్న వాటిని విమర్శ, సద్విమర్శ చేసే తప్పేం కాదు. సద్విమర్శ చేసేవాళ్ళు పాస్టర్లు ఉన్నారు, కానీ సద్విమర్శ చేసేవాళ్ళు ఈ మతోన్మాదులైనటువంటి ఈ హైందువులు లేరు. నాకు ఒక్కడు కూడా కనపడలే. నాకు కనపడిందల్లా చిన్నజీయర్ స్వామి గారు ఒక్కడు కనపడ్డాడు, సద్విమర్శ చేస్తాడు. బాలాజీ, చిలుకూరి బాలాజీ టెంపుల్ రంగరాజన్ గారు ఒకడు కనపడ్డాడు. ఇంకా ఉంటే ఉండొచ్చు, చాలా అరుదు, తక్కువ. చాలా బాధ అనిపిస్తుంది. ఎరా మేము ఆరాధించే యేసుక్రీస్తు అంటే ఊరుకుంటాంరా మేము? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఆ వీడియోలు డిలీట్ చేయండి రా. కొట్టుడు మొదలు పెడితే నా కొడకలారు ఈ విమానం మొత్తం ఎక్కుద్ది. పిచ్చిగా ఉందా? యేసుప్రభు ఏం చేశాడు రా, మరి ఏమేం చేసిందిరా మీకు? ఒక్కడ మాట్లాడడం కుల్లారా. దయచేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్షకి మచిలీపట్నంలో పాస్టర్లు, మాలమహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, బీసీ నాయకులు, ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా రావాలని చెప్పి పిలుపునిస్తున్నాను. దయచేసి ఈ దేశాన్ని కాపాడుకుందాం. మీరు ఊహించినట్లు జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరుగుతాయి, ఈవీఎంల ద్వారా జరగవు. మీరు మళ్ళీ మీ పార్టీలు కొనసాగాలంటే ముందుగా రండి, ఆ తర్వాత వస్తే ప్రజలు మిమ్మల్ని రాను, చెప్పులతో కొడతారు, గుర్తుపెట్టుకోండి. మొత్తం బీజేపీ పిచ్చోళ్ళం మేము. ఎవరు రానైపోయిన పాస్టర్లో. నిజంగా నువ్వు పాస్టర్ అయితే, నిజంగా నువ్వు దేవుడు భయం ఉంటే, వాక్యాన్ని అనుసరించే నువ్వు క్రైస్తవుడు అయితే జగన్మోహన్ రెడ్డి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ మీ చర్చికి రాస్తారు. ఎవడన్నా సిగ్గున్నవాడు వాళ్ళకి ప్రాణం చేస్తారా మీరు? మీరు పాస్టర్లా? మీరు జగన్మోహన్ రెడ్డికి ప్రాణం చేస్తారా? చంద్రబాబు నాయుడికి ప్రాణం చేస్తారా? ఆ పవన్ కళ్యాణ్కి బైబిల్ ఇస్తారా చదవమని? బైబుల్ని యేసుక్రీస్తు తిట్టోళ్ళకి ఇస్తారా మీరు దొంగ బోధకులారా?
యేసుక్రీస్తుని కానీ బైబిల్ని కానీ ఈ రకంగా బూతులు పెట్టి మాట్లాడి వీడియోలు డిలీట్ చేయకపోతే ఒక్కొక్కడికి వీపి విమానం మొత్తం ఎక్కుద్ది. మీరు ఎట్లా కొడుతున్నారో సేమ్ మేము అలా కొడతాం నా కొడకలారా, గాలి నా కొడకలారా. యేసుక్రీస్తుని లంజా కొడుకు అంటారా? ఓ 15 సంవత్సరాల క్రితం సాక్షి పేపర్లో యేసుక్రీస్తు చేతిలో ఒక బ్రాందీ బాటిల్ పెట్టి సిగరెట్ పెట్టినందుకు ఇదే మచిలీపట్నంలో సాక్షి కార్యాలయాన్ని బద్దలు కొట్టాం, గుర్తుపెట్టుకోండి. మీ మొఖాలు బద్దలు అవుతాయి ఈసారి ఎవడన్నా మాట్లాడారంటే. పేపర్లో పెట్టినందుకే సాక్షి కార్యాలయాన్ని బద్దలు కొట్టాం. నేను కొట్టా. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సుమోటోగా కేసు కట్టకూడదా నా కొడుకుల మీద? మీరు రక్షక భటులో భక్షక భటులు అర్థం కావట్లే. పోలీసు రాజ్యం. దయచేసి ముగిచేస్తున్న రిలే నిరాహార దీక్షకి రండి, ఏర్పాటు చేయండి, మీరే నాయకత్వం వహించండి. రోజు టీవీ ఛానల్స్ మొత్తం వస్తాయి, చక్కగా మీరు చూసి ఆనందించండి. అన్ని విధాలు మీకు మేలే. నేను మీడియా ముందుకు రావాల్సినంత అవసరం లేదు నాకు. నాకు పేరు ప్రఖ్యాతి ఘనత అవసరంలా. ఎవడికి కావాలి? ప్రజలందరూ క్షేమంగా ఉండాలి. పేపర్లో పేర్లు కావాలి కదా. రోజు పేపర్లో పేర్లు వస్తాయి, రోజు సిటీ కేబుల్లో టీవీలో కనబడచ్చు, దేశమంతా కనబడతారు. రండి ఇప్పుడు దానికోసం రండి. న్యాయబద్ధమైనటువంటి పోరాటమే, ఎవడు అరెస్ట్ చేయడు. బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి, ఈవీఎంలు వద్దని చెప్పి రిలే నిరాహార దీక్ష చేస్తే ఏ పోలీసు వచ్చి నిన్ను అరెస్ట్ చెయ్యరు, చెయ్యరు, చెయ్యరు. అది న్యాయబద్ధమైన పోరాటమే, అది రాజ్యాంగబద్ధమైన పోరాటమే. అరెస్ట్ చేసే అధికారం లేదు. ధైర్యంగా రండి, రేపు నిరాహార దీక్షలు ప్రారంభించండి. నేను రాను, నేను చెబుతున్నంతే. మీరే ఎలాంటే నేను వచ్చి సంఘీభావం తెలియపరుస్తా. క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా సంఘీభావం తెలియజేస్తా. ఎందుకంటే నేను ఒక్కడే కదా. నా మాట వింటే నీ ఎవడెవడేస్తాడు నా ఓటు? ఎవడేయడు. కాబట్టి ఏంటంటే ఒక్క ఓటర్గా, ఒక్క దేశ పౌరుడుగా, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా మీకు సంఘీభావం తెలియపరుస్తా. దేవుడు చెప్పమంది చెబుతున్నా, వింటే వినండి, లేకపోతే దేవుడే కొరడా పట్టుకుంటాడు. దేవుడే పట్టుకుంటాడు. దేవాలయంలో కొరడా పట్టుకున్నట్టు ఆయన కొరడాలు ఎలా ఉంటాయంటే, ఒకటి గాలి, ఒకటి అగ్ని, పంచిభూతాలు ఆయన ఆయుధాలు. మళ్ళీ ఏదో ఒకటి పంపిస్తే అప్పుడు కానీ మీ డబ్బు పోయి జబ్బు వస్తే అయ్యా దేవత అంటే వస్తారు. దయచేసి మొత్తం ఈ రెండు వీడియోలు కూడా సారాంశం ఏంటంటే, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి. ఈ మచిలీపట్నంలో 2 లక్షల ఓటర్స్ జనాభాలో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా రిలే నిరాహార దీక్షకి రండి. ఆర్థిక నేరస్తులు రారు, వస్తే వాళ్ళ మీద IT దాడులు జరిపించి లోనేస్తారని. మీరు రాబాకండి బాబులు, ధరలో రాబాకండి. కనీసం సీక్రెట్గా ఆ టెంట్కి డబ్బులు ఎవరో ఒకరికి ఇచ్చి పంపించండి. మీరు ఇచ్చారని చెప్పి కూడా మిమ్మల్ని ఏం అరెస్ట్ చేయరు, మిమ్మల్ని ఏం అరెస్ట్ చేయరు, మీ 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 చర్చిల మీద రైడింగ్ చేయరు. మీరు ఆల్రెడీ బీజేపీలో జాయిన్ అయ్యారు కదా, మిమ్మల్ని ఏం మీ జోలికి ఎవరు వస్తారు? పోనీ వీళ్ళు రారండి, కనీసం చిన్న చిన్న పాస్టర్లు ఉన్నారు, తల ఒక రూపాయి వేసుకుని టెంట్ వేసి మైక్ పెట్టి వచ్చిన వాళ్ళకి టీలు ఇచ్చి చేయలేరా? అంత దరిద్రం పట్టేసిందా? అంత తింటాకలే ఉండి సస్తున్నారు మీరు? ఇంత భయమా? నా దగ్గర డబ్బులు లేవు, ఉంటే నేనేసేవాడిని. నేను పిలిస్తే వస్తారు, జనాలు వస్తారు. నేను రోజుకు 100 మంది 200 మందికి నేను నాకు డబ్బులను పెట్టుకోగలిగితే ఖచ్చితంగా వస్తారు. 100 మంది కాదు, 1000 మంది కూడా తీసుకొస్తా నేను. నా దగ్గర డబ్బులు లేవు. ఒకవేళ అటు తీసుకొస్తే ఈ స్థానిక లీడర్లే ఉంటారు కదా, రేపు ఈడు మళ్ళీ నాయకుడు అయ్యి రేపు పొద్దున ఈడు మళ్ళీ ఏదైనా నామినేషన్ అయితే మనకి ప్రమాదం అని చెప్పి చంపేస్తారు. అసలు నేను రాజకీయాలు వస్తానంటే నేను కలవరం వస్తుంది. రాను, నేనేమి రాను. నాకంటే జ్ఞానం గల వాళ్ళు మేధావులు చాలామంది ఉన్నారు. నేను రాకుండా ఉంటే ఇంతమంది వచ్చేస్తారు, రేపు పొద్దున్న నామినేషన్లు చేస్తారు చూడండి. కుటుంబ రాజకీయాలు చెక్కు పడిపోయింది. మీరు వచ్చి ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అంటే రేపు మీ యొక్క పార్టీలు మేము ఆదరిస్తాం, లేదంటే మీ పార్టీలు భూస్థాపితం అవుతాయి. టీడీపీ, జనసేన, వైసీపీ భూస్థాపితం అయిపోతాయి మీ పార్టీలు, అడ్రస్ లేకుండా పోతాయి. గుర్తుపెట్టుకోండి. మీకు ఎప్పుడు భజన చేసి ఉంటూ ఉండొచ్చు, జనాల్లో మార్పు వచ్చింది. రిలే నిరాహార దీక్షకి దయచేసి వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు, ఏబేల్ గారు, కిరణ్ పాల్ గారు, గాడెల్లి డేవిడ్ గారు, మీరు దయచేసి మీరు రాబాకండి. మీ చర్చిలో విశ్వాసాలు అడ్డుకోబాకండి, వెళ్ళనివ్వండి. మీరు వస్తే మిమ్మల్ని ఊరుకోరు, మీ కేసులు ఉన్నాయి కదా, లోనేస్తారు. భయపడండి. మీరు తెలుగుదేశంలో ఉండండి, వైసీపీలో ఉండండి, జనసేనలో ఉండండి, మంచిది, మేమేం కాదంటలే. మీ చర్చిలో ఉన్న విశ్వాసుల కోసమే నేను పోరాడాం. నా బాధ అంతా అదే. చర్చిల మీదకి వస్తారు, ఇళ్లలో ఎవడు ప్రార్థన చేయమని చేస్తున్నారు, ఎవడిచ్చాడు మీకు అధికారం అంటారు.
పట్టించుకోరు. రేపు పొద్దున మీ భార్య పిల్లల్ని ఆ మణిపూర్లో జరిగినట్టే మీకు ఇక్కడ జరిగితే మీరు ఎలా ఉండగలుగుతారు? చూడండి, నేను వీడియో పెట్టాను. సోడిశెట్టి బాలాజీ గారు మీటింగ్లో బీజేపీ పార్టీలో ఉన్నటువంటి దళితుల్ని లంజా కొడకాలని అన్నారంట. వాళ్ళు అక్కడే కూర్చున్నారు. వాళ్ళు ఏమన్నా పాపం ఏమంటారు, ఎవడు మాట్లాడతారు? ఆయన నిలదీసి అడిగారు, క్షమాపణ చెప్పాడు. చెప్పినాక వెళ్ళారు. నేను అది షేర్ చేశాను. ఎంత ధైర్యం వీళ్ళకి! ఈ పార్టీలో ఈ రాజకీయంగా రాకూడదా లంజా కొడుకులా? అరే పేరెత్తుతా భయపడతారు నాయకులు ఈ లోకల్లో. ఏంటి మీకు అంత భయం? పేరు నాని పేరెత్తితే భయం, రవీంద్ర పేరెత్తితే భయం. ఏమి నాయకులయ్యా మీరు? దళిత నాయకులు, ఏం మాలమహానాడు నాయకులు మీరు? బందరకోట నాగార్జున గారి పేరెత్తితే భయం. ఎవడైనా సమస్య వచ్చిందంటే రవీంద్ర గారి దగ్గరికి వెళ్తారు, నాని గారి దగ్గరికి వెళ్తారు, కొనగల నారాయణ బొల్లే గారి దగ్గరికి వెళ్తారు, బందరకోట నాగార్జున గారి దగ్గరికి వెళ్తారు. ఎవడు కూడా నాలాంటి ప్రశ్నించేవాడు దగ్గర నా దగ్గర రాడు. మారుమూడి విక్టర్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళరు. ఇంకెవడన్నా లేడున్నాడు చెప్పండి. బలరాంపేటలో ఇల్లు కూల్చేస్తే వెళ్ళి నిలబడింది ఆయనే కదా. ఇప్పుడు నేనేమి ఆయనకి భజన చేసే రకం కాదు. తేడా వస్తే నేను ఎస్సీ కమిషన్ చైర్మన్ ఉన్నప్పుడే 2500 కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఎందుకు మాట్లాడతలేదు చైర్మన్ గారు అని అడిగా నేను. ఆయన నాకు శత్రుడు కాదు, మిత్రుడు కాదు, గురువు కూడా కాదు. ఇప్పుడు మాజీ గురువు. ఎవరినైనా సరే నేను క్షమిస్తాను, ఎవరినైనా గౌరవిస్తా. ప్రజలకు మేలు చేస్తే అభినందిస్తా. ఏమాత్రం ప్రజలకి హాని కల్పిస్తే కంపల్సరీ తిడతా. నాకు ఈరోజు అభినందించే రేపు చెడితే ఖచ్చితంగా ఖండిస్తా. నేను ఎవడు ఆరాధకుని కాదు, యేసు ఆరాధకుని అంతే. ఒకే ఒక్క యేసు క్రీస్తుని తప్ప ఎవరిని ఆరాధించను.